Hi friends, మనం వేనంలో ఉన్నాం కదండి.
hi.
వెంకటలక్ష్మి గారి గార్డెన్కి అయితే వచ్చాము. అయితే వారి గార్డెన్ ఎలాగుంది అన్నదే మీ అందరికీ పరిచయం చేస్తాను. వేనం అంతా కూడా ఒక చుట్టూ అయితే తిరిగేస్తున్నాము మహేశ్వరి గారిని తీసుకుని. ఇంతకీ మీరు ఇదివరకు నేను ఫ్లవర్ షోలో చాలా గార్డెన్లు అయితే పరిచయం చేశాను. మరి ఇప్పుడు నేను వెంకన్న తీర్థానికి వచ్చాను కదండి. ఇప్పుడైతే కొన్ని గార్డెన్ తీయటానికైతే వచ్చాను. అయితే చాలామంది మన గార్డెన్ వీడియోలే చూస్తున్నారు. అలా కాదండి, మనం వేరే గార్డెన్కి వెళ్తే కొన్ని ఐడియాలు అయితే తెలుస్తున్నాయి. వారికి ఉన్న సులువులు మనం నేర్చుకుందాం కదా. అయితే మరి ఎందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వెంకటలక్ష్మి గారి ఇంటి ముందు మొక్కలు అయితే ఇలా ఉన్నాయండి. మహేశ్వరి గారు అయితే వెళ్తూ ఉన్నారు. మనం టెర్రస్ మీద వీడియో అయితే చేశానండి, మొదటి భాగం, ఇది రెండవ భాగం. అయితే మనం గోడ మీద కూడా చాలా మొక్కలు ఉన్నాయండి. ఇవి కూడా మనం ఒక లుక్ వేద్దాము. వీడియో తీయటానికి నాకు అనుకూలంగా లేదని మొదటి వీడియోలో పెట్టలేదు. చూసారా ఎంత అందమైన మొక్కలు గోడ మీద అయితే అమర్చారో, ఎంత బాగున్నాయోనండి. అందమైన ఇంటికి ఈ మొక్కలే మరింత అందమైతే వచ్చింది. ఇంటి గేటు కూడా వదలలేదండి, చక్కగా అలంకరించేసుకున్నారు. అయితే వెంకటలక్ష్మి గారి గార్డెన్లోనండి మనకే మీకు చూపించిన మొక్కలు కూడా కొన్ని ఉన్నాయి. టీ ఆకు చెట్టు నేను ఇప్పుడు చూడలేదండి, ఎప్పుడో సినిమాల్లో చూడటమే కానీ వెంకటలక్ష్మి గారి గార్డెన్లో ఉంది, మీకు చూపిస్తాను. అవే కాదండి, ఇంకా విచిత్రమైన కుండీలు చాలా బాగున్నాయి. ఇది చూసారా కొండ ఎంత బాగా డిజైన్ అయితే వేశారో. వీరు ఖాళీ కూడా కాదండి, ఎంతో బిజీగా ఉంటారు. అయినా సరే ఇంత అందంగా అలంకరించుకోవటం నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇదిగోనండి వెంకటలక్ష్మి గారు. నమస్తే అండి వెంకటలక్ష్మి గారు. నమస్తే అండి, మీ గార్డెన్ చాలా బాగుందని మన వాళ్ళందరూ అంటున్నారు. మరి కొన్ని తెలుసుకుందామా? అయితే రండి. మనం ఇన్ని గార్డెన్ చూస్తుంటే ఒక్కొక్కరి ఆలోచన ఒక్కొక్క రకంగా ఉంటుందండి. రేఖ గులాబీ అటండి, ఎంత బాగుందోనండి, నాకైతే చాలా బాగా నచ్చింది. దీనికి విత్తనాలు కూడా ఉన్నాయి, అది దీని పెసలండి. మా మహేశ్వర్ గారికి అయితే ఒక విత్తనం దొరికిందండి. అది మొలుస్తుందో లేదో తెలియదు కానీ ఒక గింజ అయితే దొరికింది. ఇంకా హ్యాపీ అండి, మాకు ఇంతకంటే ఆనందం ఏముంటుంది చెప్పండి. మొలక వస్తుందో లేదో తెలియదు కానీ దాన్ని చూసి మురిసిపోతూ ఉంటాం మేము. ఈ గార్డెన్లో కొన్ని వింతలో విడ్డూరాలు అన్నాను కదండి, అవేంటో చెప్తాను రండి. ఇక్కడ వారికి ఫ్యామిలీకి అందరికీ సరిపడగా ములగ చెట్లు కాస్తున్నాయంటే నమ్ముతారా? 5-6 చెట్లు ఉన్నాయండి. మీరు గత వీడియోలో చూసే ఉండొచ్చు, చూడకపోతే చూడండి. దానిమ్మ చెట్టు కూడా చిన్న కుండీలో ఇచ్చారండి. అలానే పెద్ద మడిలో కూడా చాలా కాయలు ఉన్నాయి. బొబ్బాయి ఉంది, మామిడి అయితేనట్టండి ఒక్కొక్కటి పెద్ద పెద్ద సైజు బంగిరి పిల్లటండి, చాలా బాగా కాస్తున్నాయట. గత సంవత్సరంలో కాసిందండి చెప్తున్నారు. అయితే ఇచ్చిన కుండీ ఏంటో చూడండి, మీరు నమ్ముతారా? 100 రూపాయల గిన్నె అండి. ఈ గిన్నెలో కూడా మామిడికాయలు కాస్తున్నాయంటే మరి పెద్ద కుండీ ఇస్తే ఇంకెంత బాగా కాస్తుందో కదండి. అలానే నేను ఎలా ఉపయోగిస్తానో పోయిన కుర్చీల్ని, డబ్బాల్ని అలాగే వెంకటలక్ష్మి గారు ఉపయోగించారు. కంపోస్టులు కూడా చాలా సులువుగా చేస్తున్నారట. ఇక్కడ నేనే చేస్తున్నానా అనిపించింది. మరి వారి మాటల్లోనే కొన్ని విందామా? ఇక్కడ మా బుజ్జి తోట అయితే కనిపిస్తుంది.
కాదండి.
ఈ టైర్లో ఏమేశారు?
టైర్లో చిక్కుడు పాదు వేసాం, నాటు చిక్కుడు ఉంటుంది కదా.
నేను అన్నాను కదండి, మా బుజ్జి తోట ఇలాగే పోయిన కుర్చీలు స్టాండ్లుగా ఉపయోగించుకున్నాను, అవే గుర్తొస్తున్నాయి నాకు. ఎలా కోసారండి ఇది? కోయించారా మీరు?
లేదు, నేనే కోసాను, కొడవలతో కోసాను.
మీరే కోసారా? నేను కూడా అలాగే. నేనైతేనండి సాకుతో కోసానండి, కొబ్బరి నూనె ఉపయోగించి కొబ్బరి నూనె వేస్తూ సాకుకి కోస్తే అండి జబ్బ పడిపోయిందండి.
కొడవలతో కోసాను
ఒక రోజు పట్టింది నాకు.
నేను. అంత కష్టపడలే. కొడవలకి కక్కుళ్ళు ఉంటాయి కదా, దానివల్ల ఈజీగా తెప్పింది అది.
అవునా? ఫోన్ చూసారా ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఉపయోగపడుతుంది
అసలు ఆ టైర్ ఎక్కడ దొరికింది మీకు?
టైర్ మా బావగారు కోరి తీసి పక్కన పడేస్తే నేను.
మనకు 5 వరకాలంటే ఎవరు కదా.
కాదండి ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే కొడవల కొక్కులు కొడవలతో టైర్ అయితే బాగా కోసాడుతుందట, మరి ఉపయోగించుకోండి.
చిట్కా ఒకటి తెలిసింది.
ఒకటి తెలిసింది. అలా ఎవరో ఒకరు ఐడియా మనకు ఉపయోగపడుతూ ఉంటుంది. ఇక్కడైతే మాత్రం ఇక్కడ ఇంకా ఈ స్టాండ్ మీద కూడా ఇక్కడ ఏదో మొక్క ఉందండి. ఇదేంటండి ఇది?
అది నేలవేమండి,
నేలవేము. మీ అబ్బా మీ వ్యానం అంతా కూడా నేలవేము మొక్కలైతే చాలా చూశానండి. నేనైతే ఫస్ట్ టైం చూడటం.
చాలా మంచిదండి అది. అది ఒకటి ఇంట్లో ఎప్పుడూ ఉండాలండి, మంచి ఆరోగ్యం.
అవునా? అవునా? అయితే నేనైతే విత్తనాలు అట్టుకుని వచ్చేస్తానండి.
కొమ్మ గుచ్చెత్తి వచ్చేది.
వావిలి కొమ్మ వస్తుందండి. మీరు వేశారా? మీరు వేశారా?
నేను గుచ్చినాయి అదే అంటున్నాను కదండి, దీంట్లో గుచ్చాను, దాంట్లో గుచ్చాను.
ఇదిగోనండి కొమ్మతో. నాకైతే ఇదే ఫస్ట్ టైం అండి, తెలియదు నాకు. కొమ్మతో వేసిన వావిలి మొక్కట్టండి. చూసారా ఎంత చక్కగా పెరిగిందో. వారే గుచ్చారట. నేనైతే నమ్మలేకుండా ఉన్నాను. నాకు ఇదే ఫస్ట్ టైం తెలుసు.
ఇది టీ అండి, ఇది టీ మొక్క అండి, టీ అండి, టీ.
అయితే కాఫీ టీ మొక్క. నేను చెప్పాను కదా వింతలో విడ్డూరాలు చాలా ఉన్నాయి వెంకటలక్ష్మి గారి గార్డెన్లోనని. టీ ఆకట్టండి. ఈ ఆకుతో ఎక్కడ కొన్నారండి ఇది?
ఇది మేము లంపసింగ్ వెళ్ళినప్పుడు తెచ్చారన్నమాట అండి.
ఆహాహా, టీ ఆకు మొక్క.
తేయాకు మొక్క.
అమ్మ అయితే మంచి మొక్క, కుండీ మాత్రం కూడా మంచిగానే ఇచ్చారు మీరు. అయితే ఎప్పుడన్నా టీలో ఉపయోగించుకున్నారా?
అదే దీంట్లో ఏంటి, నేను ఇవి ఆకులు పైన కషాయానికి ఉపయోగిస్తాను.
అవునా?
టీలో మనకు రంగు రాదు కదా అది పచ్చాకు.
అవునండి అవునండి. అయితే ఫస్ట్ టైం చూశానండి నేను ఈ ఆకు, టీ ఆకు మొక్క చూడటం. కాఫీ చెట్లు కూడా వేస్తున్నారండి మన గార్డెన్లో.
కాఫీ చెట్లు వేసాం కానీ బతకలేదండి, అప్పుడే తెచ్చాము, వేసాం కానీ బతకలేదు.
అవునండి. ఇది జామ మొక్క.
ఇది జామండి, తాయివాన్ జామ అంటారు కదా.
మీరు ఒకే కుండీలో ఎన్ని వాడారో చూడండి. ఒకటేమో బొబ్బాయి,
ఒకటి పనస.
ఒకటి పనస అండి.
ఒకటి పనస, ఒకటి మామిడి, అదేలేండి, ఈ రెండు కూడా మార్చాలి.
ఇది సీడ్ పడి వచ్చినాయండి రెండూను.
ఈ జామ ఏంటండి ఇది జామ?
తైవాన్ జామ అండి.
కరివేపాకు వేపాక రెండు ఒకేలాగా ఉంది అక్కడ నాకు.
తైవాన్ జామ మనం బయట కొనుక్కుని తింటే చప్పగా ఉంటుంది, తీపే ఉండదు.
అవునవును,
ఇదైతే చాలా స్వీట్గా ఉంటుంది, పంచదార వేసినట్టే ఉంటాయి.
మీకు బయట కొన్న ఏదైనా చప్పగానే ఉంటాయండి. మనం ఇది తిన్నాక ఇది తినాలనిపించట్లేదు కదా.
అవును. <laughs>
అయితే ఇక్కడ సీతాఫలం కూడా ఉంది.
సీతాఫలం కూడా ఇది సీడ్ అదే సీడ్ పడి వచ్చిన మొక్కేనండి ఇది.
ఆహా, సీతాఫలం కాస్తు బాబా, చెట్టు నిండా కాయలు ఉన్నాయండి.
ఉన్నాయండి.
వామ్మో అమ్మో, మన వాళ్ళు ఎప్పటికప్పటికి జనం అయితే అప్డేట్ అయిపోయారండి.
ఇవి అన్నీ పెద్ద పెద్ద కుండీలు ఉంటాయి.
చూసారా, నేను కొన్ని నేర్చుకోవాల్సినవి కూడా ఉన్నాయి.
ఈ టబ్బ కూడా చాలా మంచిదండి. ఇది తీసుకుంటారు కదా,
ఈ 100 రూపాయల గిన్నె.
అవునవునండి.
ఎందుకు అనుకుంటున్నారు? ఇది మనం ఇలా ఉంచిన వెంటనే ఇలా కింద పడిపోతుందండి మట్టి గట.
అవునండి అవునండి
అవును.
మనం ఇప్పుడు వీటితో అయితే లాగాలి, ఏంటి ఏదైనా పెట్టుకుని లాగితే కానీ రావండి.
లాగా అవును నిజమే. ఈ టబ్బులు బాగానే ఉంటాయి.
అవునండి.
మనం మట్టి
ఇవి మీకు
నేనే ఎక్కువ
మార్చడానికి కానీ వేరు.
ఇంకోటి తెలుసండి, దీన్ని రీపోర్ట్లు కూడా అంత ఎక్కువగా చెయ్యవసరం లేదు. ఈ పై పై మట్టి తీసేసుకునండి.
ఇప్పుడు ఈ షేప్ రావట్లేదు.
అదే అంటే మనం పెద్ద మొక్కలు పెట్టినప్పుడు మాత్రం కొంచెం ఏర్లుగానే ఎక్కువ అవుతాయి
అవును
అది
చేయాలండి.
అవునండి అవునండి.
కాదండి.
అవునండి, ఇదో ఆవకాడ విత్తనం వేసానండి. విత్తనం అది కూడా దానిమ్మ.
ఇది కూడా దానిమ్మే. ఎన్ని చెట్లు ఉన్నాయండి మీకు ఇప్పటికి?
ఏంటండి
దానిమ్మలు ఎన్ని చెట్లు ఉన్నాయి?
దానిమ్మలు దాదాపు ఒక 6 ఎన్నో ఉంటాయి.
ఒక పక్క కంపోస్ట్ చేసేస్తున్నారు దీంట్లో, మరొక పక్క మీకు పాదులు అవుతున్నాయి. ఇంకా వేరే దుక్కుకి ఎక్కడికి వెళ్ళక్కర్లేదు కంపోస్ట్ చేయడానికి. అయితే దానిమ్మకాయలు చూడండి ఎంత బాగున్నాయో. అబ్బా, ఇక్కడ కూడా ములగ చెట్టు ఉందండి. ఇక్కడ చింత, దానిమ్మ, తర్వాత ద్రాక్ష పాదు ఉంది. దీనికి పందిరేసుకున్నారు.
ద్రాక్ష పండు.
ఈ మడి కూడా ఇలా ఇలా ఒక కుందు పెట్టి పొడవగా అయితే కట్టుకున్నారండి. మీకు చింత అయితే అబ్బా చాలా బాగుందండి. ఇదేం కలర్ అండి దానిమ్మకాయ?
దానిమ్మ రెడ్ అండి ఇది.
రెడ్డా? అబ్బా, తోటలో ఇన్నేసి కాయలు కోసుకునే అవకాశం మనకు వచ్చింది అంటే ఇంకేం కావాలి చెప్పండి. ఇది
నేల మీద కన్నా దీంట్లో దానిమ్మ బాగా కాస్తుందని నాకు అనిపిస్తుందండి.
మీకు నేల మీద కంటే ఎక్కువ ఉందండి ఇక్కడ ప్లేసు.
అవును అవును.
మీరు పొడవుగున్న వేర్లన్నా సరేనండి, ఎల్లడిపోయేటప్పటికండి అలా చదురుకుంటాయి, ఇలా వస్తాయి అన్నమాట అండి.
నేను 2 సంవత్సరాలకు ఒకసారి వేర్లు కూడా కట్ చేసేస్తానండి.
కట్ చేస్తుంటారా? బాగుందండి. ఈ మడి కూడా మీరు ఎలా నింపారు మడిని?
ఇది స్పెషల్గా నింపాములేండి. <laughs> ఏంటంటే చెరుకు తుక్కు ఉంటుంది కదా, చెరుకు తుక్కు చెరుకు రసం చేసే అతనితో మాట్లాడితే నాకు 2-3 సార్లు 2 రోజులు తెచ్చి ఇక్కడ గుమ్మంలో వేస్తాను అనమాట.
అవునండి.
అది తెచ్చుకుని ఒక లేయర్ చెరుకు తుక్కు, ఒక లేయర్ మట్టి, ఒక లేయర్ చెరుకు అలా వేసాను అనమాట.
అవునా? సేమ్ నేను అలాగే నింపుతానండి ప్రతి కుండీని.
చెరుకు తుక్కు చాలా బాగా మట్టిని గుల్ల చేస్తుంది అన్నమాట.
నేను సొంతంగా కట్టుకున్నాను కుండీలు, సేమ్ మీకులాగే నింపాను నేను. మా తోటలో కట్ చేసినవి అన్నీ అడుగుని వేసేసి లేరు మట్టి, లేరు పేడ ఎరువు, ఓ లేరు మట్టి, ఉన్న ఆకులు అలా నింపండి.
అవును.
దాని తర్వాత మట్టి వేసా.
ఇప్పుడు ఘనజీవామృతం అంటాం కదా, అది నేనేం చేస్తానంటే మామూలుగా కింద గట్రా ఆరబెట్టనండి. మొక్కల మొదలనే అలాగే ఆరబెడితే అది ఆరుతుంది.
ఓ పక్కన మనకి
దానికి ఓ పక్కనే దాని పని దానికి చేసుకుంటుంది.
అదే మన పచ్చిపేడ గంజమామృతమా
మనకి అదే పచ్చిపేడతో చేస్తామన్నమాట. బెల్లం వేసి శనగపిండి వేసి
చేస్తారు, ముద్దలు చేస్తారు. అవి చేసిన అక్కడ ఇప్పుడు అర్థమైందండి నాకు.
అక్కడ అక్కడే పెట్టేస్తాను, అవి ఆరిపోతాయి.
మనం ముద్దలు చేస్తాం కదండి, గంజం అమృతం ఎండబెడతాం కదా, ఆ చెట్టు మొదలనే పెడతారట. అంటే ఎంత వచ్చినా మొక్కకు ఉపయోగపడుతుంది. బాగుందండి ఈ ఐడియా, చాలా బాగుంది. అటు నీడనే ఎండాలి మనకి కదా, చాలా బాగుందండి ఐడియా, బాగుంది. మీలో ఎవరికైనా ఉపయోగపడుతుందేమో చూడండి. అయితే నాకైతే ఈ దానిమ్మకాయల మీదే ఉంది చెట్టు, అయితే పట్టుకెళ్ళిపోదాం రాత్రికి రాత్రి వచ్చి. <laughs> ఎవరన్నా ఎత్తాలేమో నాకు, మరి వస్తారా మీరు ఎవరైనా ఈ చెట్టు ఎత్తటానికి?
ఇది ఆసుశ్రమే
కానీ వీరి తోటలో చింత చిగురికి ఇంకా మనం అందరం వచ్చేయచ్చండి.
లోటు లేదు.
ఎందుకంటే అబ్బా మొత్తం మిద్దె తోట అంతా కూడా చింత చెట్లు ఎక్కువ ఉన్నాయి, ములగ చెట్లు ఎక్కువ ఉన్నాయి. ములక్కాయలు మీరు రోజు ఉన్న తరగవేమో అనుకుంటున్నాను నేను. చాలా బాగుంది. అయితే అక్కడ ఒక మడి ఉంది, ఇందులో ఏమేమి ఉన్నాయి? ఇలా వచ్చింది ఒక మామూలు, ఇది కూడా తీగ మల్లె.
మళ్ళీ అదే కాడమల్లి ఏదో అంటారు కదండి.
ఇక్కడ మీరు కంపోస్ట్లు ఎలా చేస్తారా? ఇందులోనే చేస్తారా, ఈ మళ్ళీలోనే చేస్తారా?
ఈ మళ్ళీ చెయ్యం కానండి, అంటే మామూలుగా ఒక్కొక్కసారి ఏంటి పక్కన తవ్వేసి దాంట్లో వేస్తూ ఉంటాను, లేకపోతే డ్రమ్లో వేసింది తిరిగేస్తూ ఉంటాను.
ఆహా. మీరు ఇదే మళ్ళీ కూడా కంపోస్టులు చేసుకోవచ్చు. చిన్న గొయ్యి తీసుకుని కింద వరకును లేరు లేరుగా లేరు లేరుగా కిచెన్ వేస్ట్ వేసేసి కప్పేస్తూ ఉండొచ్చు.
అదే అదే అదే.
మంచి కంపోస్ట్ ఇక్కడే, మన వర్మీ కంపోస్ట్ కూడా ఇక్కడే చేసుకోవచ్చండి, చాలా సులువు అవుద్ది. కానీ ఇక్కడ చింత చెట్టు ఉంది. ఇక్కడ ఉన్నది ఏంటండి చెట్టు?
ఇది దబ్బ చెట్టు అండి.
అవునా, కాస్తుందా?
సీడ్ పడి వచ్చింది, నేను వదిలేసాను, ఇంకా లేదండి, ఇంకా స్టార్ట్ అవ్వలేదండి.
కాస్తుందా? కాస్తుందండి. ఇది 3 సంవత్సరాలు కాస్త వస్తుందండి.
ఆహా.
ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ వేసారా?
డ్రాగన్ ఫ్రూట్ కాదు, డ్రాగన్ ఫ్రూట్ వేసాను అందుకోండి, ఎదురు ఉంది, కానీ సరిగ్గా పెరగలేదన్న ఉద్దేశం దీంట్లోని.
అగండి, అదిగోండి అక్కడ కనిపిస్తుంది. ఆహా, ఇక్కడ కూడా చిన్న చెట్టు ఉంది.
ఇది చింత చెట్టు, ఇదండి, ఇది కాసిరెక్క అంటారు కదా, పూత మీద ఉంది.
ఏ తోట అంతా కూడా ఏ ప్లేస్ వదలలేదండి, మొత్తం అంతా కూడా ఇది ఒక చింత చెట్టు. ఏమండి ఇది ఎత్తేయండి, మన ఇంటికి అడ్డుపోదాం, పట్టుకెళ్ళిపోదామా?
తీసుకెళ్ళండి, తీసుకెళ్ళిపోండి, తీసుకెళ్ళండి, నేను మొక్కలు ఇస్తాను ఉంటానులేండి అందరికి.
ఇదైతే సరిపోద్దండి, మోసేయచ్చు. మూడు అంతస్తులు కదా, 3 అంతస్తులకి మనకి ఇదైతే తేలిగ్గా దిగిపోవచ్చు. ఇంకా పెద్ద సైజు చెట్లు అయితే మనం పట్టుకెళ్ళాం.
ఇది షుగర్కి అండి మొక్క, షుగర్ ప్లాంట్ అండి, దీన్ని ఏదో అంటారు.
ఏంటండి ఇది? ఇలా వచ్చాను కొత్త
ఆకు ఎగుటుగా ఉంటుంది, బెరడుగా ఉన్నట్టు ఉంటుంది.
ఇదేదో
మనం ఇంకే తిన్నా దాని టేస్ట్ వస్తుంది, ఈ ఆకు టేస్ట్ వస్తుంది.
అవునా?
సార్ టేస్ట్ చేస్తాం.
ఆహాహా. షుగర్కి తగ్గుతుంది అంటారా? కంట్రోల్లో ఉంటుందా?
షుగర్ ఇన్సులిన్ పెరగకుండా అందుతుంది అంట బా.
ఇన్సులిన్ అందుతుంది మనకి, అందుతుంది. ఇన్సులిన్ లేకే కదండి మనకు షుగర్ అంటారు కదా.
అవును అవునండి,
చాలా బాగుందండి.
లేతగా ఉన్నాయి చూడండి ఈ ఆకులు పెట్టుకున్నాం. అది
ఏమంటారండి చట్నీ?
దీన్ని ఏదో అంటారు, నాకు గుర్తులేదు, కానీ నేను మాత్రం ఇన్సులిన్ ప్లాంట్ అనేది పిలిచేస్తాం.
ఆహా. ఇక్కడంతా కూడా మన 13 వైన్స్ అయితే చక్కగా మల్సింగ్లో వచ్చేసింది మీకు.
టట్టులు ఎంత లాగినా ఒక్కటి ఉంటే చాలా వచ్చేస్తుందండి.
అవునండి. ఇది దీన్ని అంతా కూడానండి తీసేసుకుని కంపోస్ట్ చేసేసుకోండి, మంచి కంపోస్ట్ అయిపోద్ది మీకు.
అవునండి. ఇది
ఏంటి ఏముండేదండి ఇది?
అదే ఇదే పాదు పాకేసింది పైదాకానే.
ఆహా, ఇది పాదులా పాగుతుందండి.
పాదేనండి అది, అదే షుగర్ మొక్క.
ఆహా, అదే అదే 100 వరహాల మొక్క.
చూశారు కదండి వెంకటలక్ష్మి గారి గార్డెను. ఇది 3 అంతస్తుల పైన ఉందండి. ఈ 3 అంతస్తుల పైకి వచ్చి ఇక్కడ టెర్రస్ని చూసుకోవటమే కాదండి, వీరికి ఒక బట్టల షాప్ ఉందటండి. ఇవాళ లేడీ ఎంత ముందుకు వెళ్తున్నారో ఈ వీరిని చూస్తే అర్థమవుతుంది. ఒక పక్క గార్డెన్ చూసుకుంటూ మరొక పక్క వ్యాపారాన్ని చూసుకుంటూ చక్కగా ఇల్లుని సర్దిద్దుతున్నారు. అంటే ఇవాళ ప్రతి ఆడవారు కూడా ఏదో ఒకటి చెయ్యాలండి. మనం ఉన్నంతలోనే చిన్నదో పెద్దదో ఏదో ఒకటి వేనీళ్ళకి సల్లీలుగా మనం భర్తకి సాయంగా ఉంటే ఎంతో కొంత మనం ఆదాయం చేసుకున్నవారు మొత్తం. టెర్రస్ గార్డెన్లో పెంచి కూడా ఎంతో ఆదాయం చేసుకోగలుగుతున్నామండి. ఇది కూడా ఒక వరం అనే చెప్పాలి. ఈరోజు కూరగాయలు కొనాలి అన్నా పళ్ళు కొనాలన్నా ఎన్నో డబ్బులు ఖర్చు అవుతున్నాయి కదండి. ఇలా కూడా మనం ఆదాయం అవుతుంది. వారు అది ఇది చూసి రెండు పక్కల బ్యాలెన్స్ చేస్తున్నారు అంటే మన వారి భర్త సపోర్ట్ వల్లేనండి. మగవారు చాలామంది ఆడవారికి చిన్నదో పెద్దదో సపోర్ట్ చేయటం వలన వారు కూడా కొంచెం ముందుకు వెళ్ళటానికి ఉపయోగపడుతుంది. చేస్తారు కదా. అలానే వీరు వెంకటలక్ష్మి గారి భర్తని కూడా అభినందించాలండి. ఎంత చక్కగా వారు గార్డెన్ని వీరికి సహాయం చేస్తున్నందుకు చాలా సంతోషం అండి రాజుగారు. మా అందరి తరపున కూడా ధన్యవాదాలు. మరి ఇక బొగడబంతి ఉందా మీకు?
అవి ఉన్నాయా మీకు?
లేదండి, లేదు. బొగడబంతి.
పింక్ తోటి
బొగడబంతిలో వైట్, పింక్ ఒకటి, వైట్ ఒకటి,
హుహు.
మూడు మూడు రంగులు.
రెడ్. ఇదేమోనండి మన ఆకుకూర.
హుహు.
తర్వాత జినియస్ కూడా తెచ్చాను, వేస్తారా? జినియస్ ఉన్నాయా మీకు?
అంటే
ఇది ఏంటో గెస్ చేయగలరా? ఆన్ చేశారండి? చెప్పండి ఏంటో మీ చేతి.
<chuckles>
ఇదేంటా మీకు ఐడియా ఉందా?
చాలా రేరు.
అంటే నేను అనుకుంటున్నాను ఇవేమో అదే ఏదో ఏ పూసలు అంటారు కదా!
మీరు చెప్పండి, ఇలా చూపించండి నాకు ఇలా దగ్గరికి.
ఏంటారు?
మీకు ఐడియా ఉందా? నేనే చెప్పేస్తున్నా, వైజయంతి మాల.
ఆ! చెప్పు. వైజయంతి మాల.
వైజయంతి మాల కృష్ణయ్యకి చాలా ఇష్టం అండి. జపమాల కూడా అంటారు.
ఆహా!
ఇవి సీడ్, ఇది మనం విత్తనాలు వేసుకుంటే మొక్క వస్తుంది.
ఆహా! వస్తదండి. ఆహా!
మొక్కజొన్న చెట్టులా ఉంటుంది చెట్టు.
ఆహా!
మన ఛానల్లో కూడా వీడియో ఉంది, మీకు ఒక ఐడియా ఉంటుంది, చూడండి.
అలాగేనండి.
అయితే మరి నేను బరువులు మొయ్యలేక, మరి నేను వచ్చింది బస్సుకు కదండి, బరువులు మొయ్యలేక నేనైతే విత్తనాలు ఒకటే పట్టుకుని వచ్చాను.
<chuckles> విత్తనాలు తెచ్చి <chuckles>
చక్కగా వేసుకుని మీరు నలుగురికి పంచండి.
సరే అండి. Thanks.
Venkatalakshmi గారు, మీ గార్డెన్ అయితే చాలా బాగుంది. ఎక్కువ మీకు ఔషధ మొక్కలు ఉన్నాయి, చాలా బాగుంది. అయితే చాలా చాలా thank you. మీ విలువైన <laughs> సమయం మా కోసం మరి కేటాయించినందుకు చాలా చాలా ధన్యవాదాలండి.
ఇంకా బాగా చేసి మళ్ళీ ఇంకోసారి పిలుస్తాం మిమ్మల్ని. <laughs>
మహేశ్వరి గారు మీకు కూడా
Thanks అండి.
నమస్తే, thank you.
ఏదో చిన్నది మొక్క.
ఈ బరువు మరి ఒక కారు అయితే కట్టించుకోలేమో డౌట్ అయితే ఉంది నాకు.
ఆ!
సో మీరు మరి ఇదే వావిలే అడిగారు.
వావిలి వావిలి కొమ్మతో వస్తుందటండి, గుర్తుపెట్టుకోండి.
వావిలి వావిలి నా దగ్గర లేదండి. Thank you.
అందరూ కూడా కొమ్మతో పెంచుకోవచ్చు.
Thanks అండి.
ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్. బాయ్.
బాయ్ అండి.